చేసింది. అయితే GO 46 గురించి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో నేనే మాట్లాడడం జరిగింది. స్వయంగా అసెంబ్లీకి పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. అయితే GO 46 బాధితుల కోసం ప్రత్యేకంగా ఒక కమిటీని వేయబోతా ఉన్నాం మల్లన్న. కమిటీ ద్వారా వాళ్ళకు న్యాయం చేయాలనే ఆలోచన మనకుంది. ఖచ్చితంగా వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పడొద్దని చెప్పు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
తొందర పడకురు మిత్రమా, మీరు ఎప్పుడైతే హామీ ఇచ్చిండ్రో హామీ నెరవేర్చే ప్రయత్నమే చేస్తుంది ప్రభుత్వం.
తొందర పడకండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా కన్సర్న్ గా ఉన్నారు. GO 46 ద్వారా ఏం చేద్దాము, దాన్ని ఎట్లా వ్యవహారం చేద్దామనే దాన్ని కమిటీ వేసిరు. నిన్న శ్రీధర్ బాబు గారు కూడా అక్కడే ఉన్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దాదాపుగా 40 నిమిషాల పాటు ముఖ్యమంత్రి గారితో ఈ వివిధ అంశాలు చర్చించడం జరిగింది. దాంట్లో ఇది GO 46 కు సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా చర్చిస్తే ఆయన చాలా సానుకూలంగా ఉన్నారు. GO 46 బాధితులకు న్యాయం ఎలా చేద్దామనే దాంట్లో కమిటీని నియమించబోతున్నట్టుగా చెప్పడం జరిగింది.
ఎస్, బ్యాక్లాగ్ కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం.
చేసే ప్రయత్నం చేస్తుంది. ఇంకొక రెండో విషయం ఏంటంటే ఇదంతా అడ్డు పెడితే